అందరిలాగా బ్రతకడం కాదు, అందరిలోకెల్లా ప్రత్యేకంగా మనం బ్రతకాలి. చచ్చిన చేపలేమో ఒరవడికి ప్రవాహానికి కొట్టుకుపోతాయి అంటే, బ్రతికున్న చేపలే ఏం చేస్తాయి? ఎంత పెద్ద ప్రవాహమైనా ఎదురేదుతాయి. అది ఈ లోకంలో మనకు ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు వచ్చినా వాటికి ఎదురేదటమే నీతిమంతుల లక్షణం. చచ్చిన చేపలైతే కొట్టుకుపోతాయి ప్రవాహంలో పడి, కానీ మనం అలాంటి వారం కాదు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుడు మనలను ప్రత్యేకమైన వారుగా చేసుకున్నాడు, మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు, ఆయన ప్రజలుగా చేశాడు. కానీ ఎన్ని శోధనలైనా, ఎన్ని ఇబ్బందులైనా సరే ప్రభు కోసం మనం నమ్మకంగా జీవించాలి. అందుకే ప్రకటన గ్రంథంలో అంటాడు, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. మరణం వరకు కూడా నువ్వు నమ్మకంగా ఉండగలిగితే, నీ ఆరోగ్య సంబంధమైన సమస్యలు వచ్చినా, లేదా నీ కుటుంబంలో సమస్యలు వచ్చినా, లేదా ఈ లోకంలో రకరకాల భక్తిహీనులైనటువంటి ప్రజల ద్వారా ఎన్ని శోధనలు వచ్చినా కానీ నీవు గనుక నిలబడితే, మరణం వరకు కూడా నమ్మకంగా ఉండగలిగితే నా దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆసాపు వలె మనం ఆలోచించొద్దు. భక్తిహీనులను చూసి మనం కంగారు పడొద్దు. పాపాత్ములను చూసి అస్సలు మనం వ్యసనపడొద్దు. ఈ ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు, పరిశుద్ధులుగా మార్చాడు, నీతిమంతులుగా చేశాడు, ఆయన సొత్తైన ప్రజలుగా మనల్ని చేశాడు. కనుక ఎన్ని శోధనలు వచ్చినా మన నీతిని, మన భక్తిని, మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ప్రభువులో ముందుకు సాగిపోదాం. అలాంటి ధన్యకరమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహించును గాక.